హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మరి మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, మరి తమ్నైల్ చూసారు కదా, అదే అండి మన వీడియో, పేమెంట్ వీడియో అనమాట. అయితే పోయిన నెలలో నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, అక్క పేమెంట్ వీడియో చేయండి అక్క అని చెప్పేసి నాకు కామెంట్ అయితే చేశారు. నాకు పోయిన నెలలో అయితే అస్సలు కుదరలేదు, కానీ అందుకని చెప్పి నేను ఈ నెలలో వీడియో అయితే తీయడం జరుగుతుందండి. పోయిన నెలలో కుదరలేదు, అందుకే ఇప్పుడు తీస్తున్నాను అనమాట వీడియో. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏమీ రాదండి యూట్యూబ్లో కూడా. మన కష్టం <laughs> ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉండిద్ది అనమాట. కాకపోతే మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంటి దగ్గరే ఉండి మనం ఇంకా చేసేదేముంది. ఇంకా నాకు ఈ వంట అది నాకు ఇష్టం కాబట్టి, బాగా వచ్చు కాబట్టి ఇంకా అందుకని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలని నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి, అంటే మా ఆయనకి కూడా ఎంతో కొంత హెల్ప్గా ఉండిద్ది కదా. అంటే మనకి ఇప్పుడు ఇల్లు రెంట్కి వచ్చాము, రెంట్ కట్టడానికో లేదంటే పిల్లల ఫీజు దేనికో దానికి, మన ఇంట్లోకో దేనికో దానికి వాడతాం కదా అని తనకి కూడా హెల్ప్గా ఉండిద్ది అని చెప్పేసి నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి పేమెంట్ రావడం మొదలుపెట్టిన కాడి నుంచి దగ్గర దగ్గర మనకి ఒక 8-9 నెలలు అవుతుంది అనుకుంటా అండి. పేమెంట్ రావడం మొదలుపెట్టిన కాడి నుంచి అయితే మనకి ఒక నెల కూడా పేమెంట్ ఏం ఆగలేదు, ప్రతి నెల పడుతూ ఉందన్నమాట. ప్రతి నెల అయితే మనం $100ని దాటేస్తూ వస్తున్నాం అనమాట. స్టార్టింగ్లో బాగా వచ్చింది మనకి అమౌంట్ అనేది, ఒక 22K 24K అట్లా వచ్చింది. ఇంకా అట్లా అట్లా కొంచెం తగ్గుతూ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం పర్లేదన్నమాట. అంటే వ్యూవర్స్ని బట్టి అండి, వ్యూస్ వస్తే కనుక మనకి అంటే మనకి పడే యాడ్స్ని బట్టి అట్లా పేమెంట్ అనేది వస్తుంది అనమాట. అందుకని ఆ మధ్య కొంచెం వ్యూస్ తగ్గినాయి, అలాగే మనకి అమౌంట్ కూడా తగ్గింది. అలాగని ఈ నెల రాలేదు అని అనడానికి లేదండి. ప్రతి నెల అయితే నేను పేమెంట్ అయితే తీసుకుంటూ గత 8 నెలలుగా 9 నెలలుగా పేమెంట్ తీసుకుంటూనే వచ్చానమాట. అంటే మనకి యూట్యూబ్ ఇన్కమ్ స్టార్ట్ అయిన కాడి నుంచి నిజంగా మీ అందరి సపోర్ట్ వల్ల, దేవుడి దయ వల్ల అయితే నేను ప్రతి నెల పేమెంట్ అనేది తీసుకుంటూ వస్తున్నాను అనమాట. చాలామంది ఉన్నారు, చాలా కష్టపడుతున్నారండి. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తాను, అందరివి చూస్తాను అనమాట. నేను కానీ మా ఆయన కానీ చాలా కష్టపడుతున్నారు. కొంతమందికి అయితే 2 నెలలకి 3 నెలలకి అట్లా పడుతున్నాయి. అంటే వ్యూస్ తక్కువ, పాపం వాళ్ళ కష్టమైతే ఎక్కువ ఉంది కానీ పాపం పేమెంట్ అయితే రావట్లేదు. అంటే కొంతమంది ఏంటంటే బయటికి వెళ్ళి పని చేసుకోలేక, బయటికి వెళ్ళడం ఇష్టం లేక అలాంటి వాళ్ళు ఏమంటే ఉన్నారంటే ఇంక ఇట్లా యూట్యూబ్ మీద పెడుతున్నారండి. అవి ఏంటంటే కొంతమంది తప్పుగా అనుకుంటారు, మీరు పని పాట లేక వీడియోస్ చేస్తున్నారని. అది కూడా ఒక ఇన్కమే కదా ఫ్రెండ్స్, అలా ఎందుకు చూడరు? ఎందుకంటే మనకి ఒక జాబ్ లాంటిది అనమాట ఇది. జాబ్ లాంటిదే కదా. మనకి ఇప్పుడు వల్గర్గా చేసేది ఏమీ ఉండదు. ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసో అదే చేస్తున్నారు. కొంతమంది అయితే వ్లాగ్స్ చేస్తారు, కొంతమంది వంటలు చేస్తారు, ఇంకా వాళ్ళకి ఏం వచ్చో అవి చేస్తారు. తప్పేముంది ఫ్రెండ్స్. కొంతమంది అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇలాగా, వాళ్ళు ఏదో కష్టపడి యూట్యూబ్ చేసుకుంటున్నారు. అలా వాళ్ళని కొంతమంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారనమాట వాళ్ళ కామెంట్ల ద్వారా. ఓకే, కామెంట్లు ఇవన్నీ ఎందుకులేండి.
అలాగే చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారండి. 2-3 సార్లు స్టార్ట్ చేసి 2-3 సార్లు కూడా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక్కసారి కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. చాలా అంటే చాలా కష్టం యూట్యూబ్ స్టార్ట్ చేయడం. దానికంటే బదులుగా ఏదన్నా <laughs> జాబ్ చూసుకొని వెళ్ళిపోయేంత ఇది ఉండదు అని అనిపించింది ఒక్కొక్క టైంలో అయితే, అంత కష్టం అండి. ఇప్పుడు మా విషయానికి వస్తే ఏంటంటే మా ఆయన సపోర్ట్ లేకపోతే నేను అసలు ఏం చేయలేను. నన్ను వీడియో కూడా తీసుకోవడం చాలా కష్టం అండి. కంపల్సరీ మా ఆయన ఉండాల్సిందే. పాపం తను వీడియో తీస్తారు, ఎడిటింగ్ చేస్తారు, అప్లోడ్ చేస్తారు, టైటిల్స్ అవి పెడతారు. నేను ఓన్లీ వీడియో చేయడం వరకేనండి. నిజంగా సపోర్టు, మా ఆయన సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఉంది. కొంతమంది అయితే ఓన్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, ఏ సపోర్ట్ లేని వాళ్ళు ఉంటారు. అలా చాలా కష్టపడుతూ ఉంటారండి. వాళ్ళకైతే ఏ సపోర్ట్ ఉండదన్నమాట. అయినా సరే ఏదో ఒకటి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తూ ఉంటారండి. చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ని, అట్లాగే మా లాంటి వాళ్ళని, వీళ్ళందరినీ. మిమ్మల్ని అయితే నేను ఒకటే అడుగుతున్నా ఫ్రెండ్స్, మీరైతే మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల నిజంగా ఈరోజు నేను ఇప్పుడు గర్వంగా చెప్పుకున్నా, నేను 9 నెలలు కూడా పేమెంట్ తీసుకుంటూ వస్తున్నాను అంటే కారణం మొదటగా మీరే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడడం బట్టే కదా నాకు వ్యూస్ వచ్చి అమౌంట్ అనేది వస్తుంది. అలాగే ఈ వ్యూస్ విషయానికి వస్తే మనకి ఫారినర్స్ చాలామంది ఉన్నారండి. నాకైతే మామూలుగా మన ఛానల్ చూసేవాళ్ళు వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉంటారు. అలాగే మన ఫోన్ నెంబర్స్ అవి తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటారు. మనకి ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తూ ఉంటారనమాట. అలాగే చాలామంది అయితే ఉన్నారు. ఎక్కువగా ఫారినర్స్ చూసేదానికి ఎక్కువ మనకి డాలర్స్ పడతాయి అన్నమాట. నా దానికి కూడా అనాలిటిక్స్లో అదే చూపిస్తుందండి, ఫారినర్స్ బాగా ఎక్కువ శాతం చూస్తున్నట్టుగా. Thank you so much అండి. మీరు అంటే ఇక్కడి నుంచి వెళ్ళినప్పటికీ కూడా మీరు మన తెలుగు వాళ్ళని మిస్ అవ్వకుండా, మర్చిపోకుండా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. అలాగే నేను కొంతమంది పేర్లు కూడా చెప్తాను, మనకి ఫారినర్స్ ఎవరైతే మనకి ఇలాగ సపోర్ట్ చేస్తున్నారు అన్నది. ఫస్ట్గా అయితే మనకి ఆస్ట్రేలియా నుంచి రమా గారండి, రమ్య సారీ రమా గారండి. చాలా బాగా సపోర్ట్ చేస్తారండి ఆమె. ప్రతిరోజు నేను ఎప్పుడు వీడియో పెడతానా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా ప్రతి వీడియో, నా 2 ఛానల్స్ ఉన్నాయి కదా, సంజు రాజు, ఇది 2 చూస్తారనమాట. సంజుతో రాజును, సంజు రాజు కిచెన్ 2 చూస్తారు. డైలీ కామెంట్ చేస్తారు. Thank you so much Rama గారు. అలాగే దుబాయ్ నుంచి ప్రమీల గారు ఉన్నారు. ప్రమీల గారు కూడా వాళ్ళు ఇక్కడ నర్సాపురంలో ఉండేవాళ్ళంట. వాళ్ళు కూడా మనకి మన వీడియోస్ డైలీ చూస్తారు. తనైతే మనకి కాంటాక్ట్లో కూడా ఉన్నారండి. డైలీ ఫోన్ చేస్తారు. అలాగే వాట్సాప్లో మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు చేస్తారు.
ఆమె కూడా చాలా బాగా మాట్లాడతారండి. అసలు వీడియోస్, మీరు వీడియోస్ పెట్టకపోతే మాకు పిచ్చెక్కిపోయినట్టు ఉంటుందండి. నేను అసలు ఎంత ప్రేమ చూపిస్తారో. అలాగే మనకి ఈ మధ్య కాలంలో నాకు ఒక 2 డేస్ బ్యాక్, అదే మొన్న ఆదివారం అనుకుంటాండి, ఒక కాల్ వచ్చింది హాంకాంగ్ నుంచి అంట. మరి ఆ బ్రదర్ నాకు కాల్ చేశారు. ఇట్లా ఫోన్ చేశారు, మీ హాయ్ సిస్టర్, ఇట్లా మీ వీడియోస్ చూస్తాము. వాళ్ళు ఒకసారి నెంబర్ అడిగినప్పుడు నేను ఒక నెంబరు అంటే 3 బదులు 5 బదులు 3 పెట్టానండి. అది మిస్టేక్ అయిపోయింది. వాళ్ళు అది చూశారు. తర్వాత కూడా మొన్న ఇక బ్యాడ్ కామెంట్స్ ఇట్లా పెడుతున్నారని వీడియో చేసినప్పుడు నేను ఇట్లా బాధపడుతున్నానని తెలిసి ఆయన మొత్తం కామెంట్స్ అన్నీ మళ్ళీ ఎతికి ఆ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేశారండి. ఆయన కూడా చాలాసేపు మాట్లాడారు. వాళ్ళ మిస్సెస్ ప్రియాంక గారు వాళ్ళ పాప గురించి ఇట్లా మొత్తం చెప్పారు. మమ్మల్ని అయితే అక్కడికి ఇన్వైట్ చేశారు కూడా. మీరు హాంకాంగ్ వస్తారంటే మీరు ఎప్పుడు వచ్చినా సరే మా ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుందండి. వీసా, పాస్పోర్ట్ అవన్నీ మేము చూసుకుంటాం. ఇక్కడైతే మంచి మంచి వీడియోస్ చేయొచ్చు మీరు అని చెప్పేసి అయితే ఆ బ్రదర్ చాలా సపోర్ట్ చేశారు. మీరు ఎప్పుడు ఇప్పుడు వస్తారన్నా సరే రెడీ రెడీ సిస్టర్, మీకోసం నేను వీసా, పాస్పోర్ట్ అవన్నీ నేను చూసుకుంటాను, మీరు వచ్చేయండి. ఇక్కడికి అయితే ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లో ఉండొచ్చు, మంచి మంచి వీడియోస్ తీసుకోవచ్చు అని కూడా అన్నారు. Thank you so much brother. అంత ప్రేమ నిజంగా మీ అందరి దగ్గర నుంచి మేము పొందుకున్నాం అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది మా పిల్లల విషయంలో అండి, చాలామంది అయితే వీళ్ళ లోడీని, చిన్నిబాబుని ఇద్దరిని ఇష్టపడతారండి. అందరు వాళ్ళ కోసం ఎక్కువ ఫోన్ చేస్తూ ఉంటారనమాట. మీ పిల్లలు ఎంత డీసెంట్గా ఉంటారండి, ఎంత చక్కగా పెంచారండి, ఎంత బాగుంటారు, మీకు ఎంత సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అని అంటారు. నిజంగా అండి, మీరు అందరూ అన్నట్టు వీళ్ళంతా చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకా చాలామంది ఉన్నారండి, వాళ్ళ పేర్లు అయితే నాకు గుర్తులేదు కానీ మనకి కువైట్ నుంచి, ఇట్లా మలేషియా నుంచి, అమెరికా నుంచి చాలామంది మనకైతే చేస్తూ ఉంటారన్నమాట, మెసేజ్లు చేస్తూ ఉంటారు. అలాగే కర్ణాటక నుంచి, ఈ మధ్య కాలంలో కర్ణాటక నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఇంకా ఒరిస్సా నుంచి చాలామంది అయితే కామెంట్స్ నాకు నేను ఒకసారి ఇన్స్టా ఐడి ఇచ్చాను. ఇంకా నాకు ఇన్స్టా ఐడి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేస్తూ ఉంటారనమాట. కొంతమందికి అయితే ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళైతే ఫోన్ చేసి లేదంటే వాట్సాప్ మెసేజ్లు చేసి మాట్లాడుతూ ఉంటారు, వాయిస్ మెసేజ్లు పెడుతూ ఉంటారు. చాలా thank you so much అండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు అంటే మీకు మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా అసలు ఎంత ప్రేమ, నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందండి అసలు తలుచుకుంటూ ఉంటే నిజంగా. నాకు అన్నిటికంటే కూడా మొన్న హాంకాంగ్ నుంచి చేసిన బ్రదర్ అయితే అసలు ఎంత ప్రేమగా మాట్లాడారంటే, ఎంత డీసెంట్గా మాట్లాడారంటే అసలు నిజంగా అసలు చాలా thank you so much brother. అలాగే ప్రియాంక గారు, మీకు కూడా thank you so much అండి. మీ పాపకు హాయ్ చెప్పామని చెప్పండి, ఓకేనా? నిజంగా ఎంత ప్రేమగా మాట్లాడారంటే అసలు నేను ఆ బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయని వీడియో పెట్టేసరికి వాళ్ళకేదో బాధ వచ్చినట్లుగా ఫోన్ చేసి అట్లా మాట్లాడారు. అలాగే దుబాయ్ నుంచి ప్రమీల గారు కూడా నాకు మెసేజ్ చేశారు, సిస్టర్ మీరేమి బాధపడకండి, అట్లాగా బ్యాడ్ కామెంట్స్ ఇవన్నీ ఏం పట్టించుకోకండి, ఖచ్చితంగా మనం సోషల్ మీడియాలోకి వచ్చామంటే ఇవన్నీ ఫేస్ చేయాలి తప్పదని చెప్పేసి. చాలా అంటే చాలా సపోర్ట్ అండి నిజంగా. ఇంట్లో ఎన్ని కష్టాలున్నా, అంటే మనకి వర్క్ పరంగా బయట ఎన్ని కష్టాలున్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా, పిల్లల వల్ల టెన్షన్స్ ఉన్నా, మీరు పెట్టే ఒక కామెంట్ చూసి నిజంగా మైండ్ అంటే చాలా అంటే చాలా రిలీఫ్ అయిపోతుంది. అలాగే గుడివాడ విషయానికి వస్తే చాలామంది అయితే కామెంట్ చేస్తూ ఉంటారు, సిస్టర్ గుడివాడ అడ్రస్ ఎక్కడ చెప్పండి, మేము వస్తాం మేము వస్తామని చాలామంది అయితే చెప్తూ ఉంటారండి. గుడివాడ గురించి కూడా నేను ఒక మాట చెప్తాను. మేము ప్రతి ఫస్ట్ ఆదివారం, మంత్లో ఫస్ట్ ఆదివారం గుడివాడలో అయితే ఖచ్చితంగా ఉంటామండి. మీరు ఎవరైనా కలవాలనుకుంటే నన్ను అసలు అడగవసరం లేదు మీరు ఎప్పుడు ఉంటారని. ఖచ్చితంగా ఫస్ట్ ఆదివారం అయితే మేము గుడివాడలో ఉంటాము. ఓకేనా అండి? మీరు ఖచ్చితంగా మీరు వచ్చి కలవచ్చు నిరభ్యంతరంగా. ఇంతకుముందు కూడా నన్ను మొన్న వచ్చి మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు ముగ్గురు గుడివాడలో కలవడం జరిగింది. అలాగే ప్రతి చోట ఇప్పుడు నిన్న నేను డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లో కూడా మనకి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేటర్ ఆయన కూడా ఉన్నారు. వాళ్ళు అమ్మగారు అయితే నన్ను గుర్తుపట్టి వాళ్ళ బాబుని పంపించి, బాబు అంటే కొంచెం అంటే యూత్, అదే కొంచెం టీనేజ్ బాబేనండి, వాళ్ళ అబ్బాయి అనమాట. ఏమంటారు, వాళ్ళ అబ్బాయి ఏమంటారో నాకు తెలియదండి. ఇంకా నేను వాళ్ళ అబ్బాయి తనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట. తనైతే వచ్చి గుర్తుపట్టి, మేడం మీరు యూట్యూబ్ ఛానల్ కదా ఇట్లాగా అని చెప్పేసి వాళ్ళు ఇట్లా అడిగారనమాట. నిజంగా చాలా అంటే చాలా అండి. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, భాను మాస్ అంటండి. నేను నిన్న రాగానే చూశాను, వాళ్ళకు కూడా 14K subscribers ఉన్నారు. ఆయన కూడా వంటలు, ట్రావెల్ వ్లాగ్స్ అయ్యి పడుతున్నారనమాట. Thank you so much brother. నిజంగా నిన్న డిమార్ట్లో గుర్తుపట్టి అట్లా వచ్చి మాట్లాడినందుకు thank you so much brother. మరి మీరు ఈ వీడియో చూస్తారో లేదో నాకైతే తెలియదు. మీ డాడీ అయితే కంపల్సరీ చూస్తారు కాబట్టి మీ డాడీ అయినా సరే నీకు చెప్తారు, ఓకేనా? భాను మాస్ అండి, ఆయన మనకి చాలా బాగా మాట్లాడారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి చోట ప్రతి చోట గుర్తుపడుతున్నారండి. అలాగే thank you so much అండి. నేను ఇప్పుడు ఎంతమంది నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తుపడుతున్నారంటే కేవలం మీ సపోర్టేనండి. అలాగే మొన్న నేను ఉయ్యూరు ఫంక్షన్కి వెళ్ళినా సరే అక్కడ రోడ్డు మీద హైవేలో కూడా ఒక ఆమె నన్ను చూసి వాళ్ళ బాబు, ఆమె వాళ్ళ హస్బెండ్ అనుకుంటా గుర్తుపట్టారు. వీళ్ళ అసలు నిజంగా బయటకు వెళ్తే చాలు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు ఇట్లా మా బాబు వాళ్ళు వీళ్ళందరూ, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు షాప్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళంతా గుర్తుపడుతున్నారు, ప్రతి చోట గుర్తుపడుతున్నారు. మీరు సంజురాజ్ వాళ్ళ పిల్లలు కదా అని చెప్పేసి అడుగుతున్నారంట. మీ అందరికీ పేరు పేరున నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మీరు అందరూ చూస్తారు కాబట్టి నేను అందుకే మీ అందరికీ thank you so much అండి. నేను పేరు పేరున మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నిజంగా మేము ఎక్కడున్నామో ఏంటో ఎవరికీ తెలియదు. అలాంటిది మీ ఇంతమందికి తెలిసామంటే నిజంగా మీ అందరి ప్రేమ అభిమానం అండి. Thank you so much. Okay అండి, మరి ఇలాగే మా వీడియోని సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి నా ఆశ ఏంటంటే త్వరగా 100K subscribers అయ్యి సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలన్నది నా కోరిక. అంటే కొంచెం కోరిక పెద్దదే కావచ్చు, కాకపోతే మీరు అందరూ తీరుస్తారని నాకు తెలుసు. అసలు నేను నా టార్గెట్ 1K పెట్టుకున్నా నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు నాకు దగ్గర 13K plus ఉన్నారండి. 13K plus ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఇదంతా మీ ప్రేమే. నాకు తెలుసు నన్ను మీరు ముందుకు తీసుకెళ్తారని కూడా నాకు తెలుసు. నేను త్వరలోనే 100K తీసుకుంటానని కూడా నాకు తెలుసు. అలాగే సిల్వర్ ప్లే బటన్ అనేది నాకు కల అనమాట. అంటే యూట్యూబ్ నుంచి మనం ఏదైనా ఒకటి తీసుకోవాలన్నది మీరు తీసుకెళ్తారని కూడా నాకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కువసేపు అయితే ల్యాగ్ చేయొద్దు. ఎందుకంటే మరి పేమెంట్ విషయానికి వస్తే మరి ఈ నెల తక్కువే వచ్చిందండి. ఎందుకంటే మనం ఆ మధ్య కొంచెం బిజీగా ఉండబట్టి అప్పుడప్పుడు సండేస్ కూడా వీడియోస్ పెట్టట్లేదు. మధ్య మధ్యలో కూడా ఒక వారం ఏమో మొత్తం కలిపి ఒక 10 డేస్ అయినా పెట్టుండను వీడియోస్ నేను. ఇంకా అందుకనే మనకి ఇన్కమ్ అయితే తగ్గింది. మీరైతే చాలా సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నా. దయచేసి మీరు వీడియో చూసే వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియోకి గ్రోత్ ఉండిద్ది అనమాట. ఇంకా వేరే వాళ్ళకి షేర్ అయ్యిద్ది. మనం ఖచ్చితంగా ఆటోమేటిక్గా లైక్ చేసామంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అలా మన వీడియోస్ చూసే అవకాశం ఉంది, మనకి కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. అందుకని చెప్పి నేను అడుగుతున్నా. ఈ వీడియో మొత్తం నేనే చేసేస్తున్నా, రాజుగారు అయితే లేరు. అంటే ఒక ఫోన్ వచ్చింది పని దగ్గర నుంచి, ఇంకా ఆయన అయితే బయటకు వెళ్ళారనమాట. అందుకని నేనే చేయడం జరిగింది. అది కూడా మరి అడిగారు కాబట్టి చేస్తున్నానండి. పోయిన నెలలో అడిగారు అందుకని చేస్తున్నా. మళ్ళీ చేయలేదంటే నాకు అదొక ఫీలింగ్ ఉండిపోయింది అనమాట. అడిగారు కదా అరే అనిపించిద్ది. ఇంకా ఖచ్చితంగా మీరు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఆ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తానండి ఖచ్చితంగా. ఒక రోజు తర్వాత అయినా సరే ఏదో టైంలో. కొంచెం పిల్లలకి స్కూల్ తెరిచారు కదా, కొంచెం బిజీ అయిపోయామన్నమాట. ఖచ్చితంగా అయితే నేను రిప్లై ఇస్తాను ప్రతి వాళ్ళకి. ఎవరికి నేను రిప్లై ఇవ్వకుండా లేను. ప్రతి వాళ్ళకైతే నేను ఇంతవరకు రిప్లై ఇచ్చాను. ఇక పేమెంట్ విషయానికి వస్తే ఇదిగోండి మన యూట్యూబ్ పేమెంట్ అనమాట. మన ఇన్కమ్ ఇది ఇప్పుడు నా చేతిలో ఉంది. ఇదంతా మీ సపోర్టేనండి. అసలు ఇది కూడా తీసుకునే అర్హత లేదు ఇప్పుడు మీరు సపోర్ట్ చేయకపోతే కనుక. ఇది కూడా రాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కూడా ఎక్కడి నుంచి ఏమీ రావు. నేను కూడా మా ఆయనకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేద్దామని చెప్పి ఇది చేయడమే. మరి నా విషయంలో అయితే ఇది తక్కువ అమౌంట్ ఏం కాదు, ఇది చాలా పెద్ద అమౌంటే చెప్పాలి అంటే కనుక మంచి అమౌంటే. దేనికో దానికి నా పిల్లల ఫీజు కైనా ఉపయోగపడిద్ది, దేనికో దానికి ఉపయోగపడిద్ది. మంచి అమౌంట్. అది కూడా మీ అందరు చూపించే ప్రేమ, మీ అభిమానం వల్ల నేను తీసుకున్న అమౌంట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఎంత అన్నది ఏంటన్నది నేనైతే చెప్పేస్తా, ఇంకెక్కువసేపు లాగొద్దు. ఇప్పుడు ఏంటంటే ఇక ఈ ఎంత వచ్చింది అంటే ఇప్పుడు నేను చెప్తానండి.
ఈ వాచ్ ఉంది కదా, ఈ వాచ్ అండి, ఈ వాచ్ 1000 రూపాయలు అయితే, ఇది 1000 కాదండి, మామూలుగా ఎక్కువే, మీకు అర్థం అవడానికి చెప్తున్నా. ఈ వాచ్ 1000 రూపాయలు అయితే ఇలాంటి వాచ్లు మనం 14 కొనొచ్చు, 14 కొనొచ్చండి ఇలాంటి వాచ్లు. మరి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఎవరైతే కామెంట్ చేయొద్దు అమౌంట్ని, ఎందుకంటే మరి మీరు అమౌంట్ కామెంట్ చేశారంటే మన వాళ్ళు కొంతమంది కామెంట్స్లోకి వెళ్ళి చూసేసి ఇంకా స్కిప్ చేసేస్తారనమాట, వీడియో చూడరు అనమాట. అందుకని నేను అడుగుతున్నా, కామెంట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు వీడియో మొత్తం చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. అలాగే లైక్ చేయండి. ఇదైతే మనకు మంచి పేమెంటే వచ్చింది. అంటే ఇది సంజురాజ్ కిచెన్ది, సంజురాజ్ కిచెన్ పేమెంట్ అనమాట. ఇది ఒకటే చేస్తున్నాను. ఈసారి టైం ఉన్నప్పుడు నేను ఆ ఛానల్ది కూడా ఖచ్చితంగా చేస్తాను. ఇదంతా మీ సపోర్టేనండి. Thank you so much అండి. ఇలాగే మమ్మల్ని ఇంకా మంచిగా ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్తారని, నా కోరిక త్వరలో మీరు నెరవేరుస్తారని చెప్పానుగా. నా కోరిక 100K silver button, ఓకేనా? అది మీరు నెరవేరుస్తారని నేనైతే మనస్ఫూర్తిగా మీకు చేతులెత్తి నేను అడుగుతున్నానండి. Thank you so much. మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.